దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా మీతో కలిసి అనుదిన ప్రార్థన కార్యక్రమంలో పాల్గొనడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. గత రెండు దినాలు బట్టి మరి ఫీవర్తో బా బాగోట్లేదు, అందుకనే అనుదిన కార్యక్రమ అనుదిన ప్రార్థన కార్యక్రమం చేయలేకపోయాం. ఏది ఏమైనప్పటికీ మరలా దేవుడు ఆరోగ్యం ఇచ్చారు. అందును బట్టి మరలా మీతో కలిసి ఈ రీతిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి దేవుడు కృపించాడు. ఈ ఉదయకాల సమయంలో మరి మీ అందరి కొరకు ప్రార్థన చేయడానికి, అలాగే మీరందరూ కూడా మా కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా ప్రియదేవుని బిడ్డలారా? మరి మీ యొక్క అవసరతల కొరకు, మీ యొక్క పరిస్థితుల కొరకు మా ఫోన్ ద్వారా అలాగే ఎస్ఎంఎస్ ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. అందును బట్టి మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే యూట్యూబ్ ఛానల్ ఈ యొక్క ప్రతి ఉదయము మిమ్మల్ని ఆదరించడానికి వచ్చే మాటలు అందకపోతే మీ స్నేహితులకి, మీ బంధువులకి తెలియచేయండి. దేవుని మాటలు తెలియచేసినప్పుడు దేవుడు తప్పకుండా మీకు ఆశీర్వాదం ఇస్తాడు. చూడండి, దేవుని వాక్యం కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ప్రియదేవుని బిడ్డలారా, దేన్ని బట్టి సంతోషించమని చెప్తున్నారంటే యెహోవాను బట్టి సంతోషించుము. నేటి కాలంలో మానవుడు దేవుణ్ణి బట్టి సంతోషించేవారు ఎక్కడా కనపడట్లా, అరుదు, ఎక్కడో ఒక చోట. చాలామంది వారి ధనాన్ని బట్టో, వారి ఉద్యోగాన్ని బట్టో, వారి వ్యాపారాన్ని బట్టో, వారి అందాన్ని బట్టో సంతోషిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ పరిస్థితిలో ఈరోజు నీవు నేను కూడా ఉన్నామేమో, సరిచేయబడటానికి దేవుడి మాట మాట్లాడుతున్నాడు. నువ్వు సంతోషిస్తున్నావు అని అంటే కేవలం దేవుని బట్టే నువ్వు సంతోషించాలి. అందుకే ఇక్కడ అంటాడు, యెహోవాను బట్టి సంతోషించుము. ఎందుకంటే నువ్వు దేన్ని బట్టి సంతోషించినా అవి కొద్ది కాలమే ఉంటాయి.
కాలాలను బట్టి అవి కూడా వెళ్ళిపోతాయి మన దగ్గర నుంచి. కానీ దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడు. కనుక యెహోవాను బట్టి సంతోషించుము. ఐగుప్తులో ఫరో రథచక్రాలు బట్టి, గుర్రాలు బట్టి, అక్కడున్న పరిస్థితిని బట్టి సంతోషించాడు. ఏమైపోయాడు? ఒక రోజుకి మునిగిపోయాడు. దేవుని పిల్లలు దేవుని బట్టి సంతోషించారు, వారు ముందుకు వెళ్ళిపోయారు. అందుకనే యెహోవాను బట్టి సంతోషించు. తర్వాత ఏమంటున్నాడు? ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీకున్నటువంటి హృదయంలో ఉన్నటువంటి ఆశలు, ఆలోచనలు, వాంఛలు ఏవైతున్నాయో ఆయన తీర్చు. బంధువులు, స్నేహితులు, భార్య, పిల్లలు వాళ్ళు చెప్తారేమో కానీ తీర్చలేరు. తీర్చగలిగేది ఎవరయ్యా అంటే నా ప్రభు అయిన యేసు. కనుక ఆయన బట్టి సంతోషించు, ఆయన నీ హృదయవాంఛలను తీరుస్తారు. ఈ ఉదయం అర్థమవుతుంది ఈ మాట. ప్రియ స్నేహితుడా, ప్రియ దేవుని బిడ్డ, దేవా నువ్వే నా హృదయవాంఛను తీర్చేవాడు కదా అని లేఖనం చెప్తుంది కదా అని ఆ లేఖనాన్ని, వాగ్దానాన్ని ఎత్తి ప్రార్థన చేయటం నేర్చుకో. దేవుడు కార్యం చేస్తాడు. కనుక ఈ విషయాలను గమనించు. ఈ అనుదిన ప్రార్థన ఆగక కొనసాగటానికి ప్రార్థించు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, ఉదయము మరలా కలిసి ప్రార్థించడానికి అనేకులు ఈ వర్తమానమును ద్వారా, ప్రార్థన ద్వారా బలపడటానికి కృపించినందుకు వందనాలు. వారి జీవితాల్లో నూతన కార్యాలు జరిగించండి. వారు ప్రారంభించిన ప్రతి పని కూడా ఆగక సాగిపోవటానికి సహాయం చేయండి. వారు దేన్ని బట్టి సంతోషిస్తున్నారో తెలియదు కానీ మిమ్మల్ని బట్టి సంతోషిస్తూ వారికున్న ఆశలను తీర్చగలిగిన దేవుడు నువ్వే గనుక నీ ఎదుట సాగిలపడేవారుగా చేయండి. కుటుంబాలను, బిడ్డలను కట్టండి, సరిచేయండి. మంచి ఆరోగ్యాలు ప్రతి ఒక్కరికి దయచేసి మీ మహిమలో మమ్మల్ని వాడుకోమని యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ మనవులను అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you.